Team India captain Rohit Sharmaకు ఈ ఏడాది అంతగా కలిసి రాలేదు. టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయం మంచి జోష్ ఇచ్చినా వ్యక్తిగతంగా హిట్మ్యాన్ ప్రదర్శన మాత్రం తేలిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా పేలవ ప్రదర్శన కనబరుస్తున్నాడు. అటు సొంత గడ్డపై కివీస్ చేతిలో వైట్ వాష్ పరాభవం మరింత ఒత్తిడిని పెంచిందని చెప్పాలి. తాజాగా అడిలైడ్ టెస్ట్ ఓటమితో విమర్శలు ఎక్కువయ్యాయి. వ్యక్తిగతంగా వైఫల్యాల బాటను వీడలేకపోతున్న రోహిత్ ఇక టెస్ట్ కెరియర్కు కూడా గుడ్ బై చెప్పే టైం వచ్చిందంటూ కమెంట్స్ వినిపిస్తున్నాయి. పలువురు మాజీ క్రికెటర్లు సైతం హిట్మ్యాన్ను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. ఈ నేపథ్యంలో భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ kapil dev రోహిత్కు అండగా నిలిచాడు. రోహిత్ తనను తాను నిరూపించుకోవాల్సిన అవసరం లేదన్నాడు. జట్టును నడిపించడమే పెద్ద సవాళ్ళని, ఒకటి రెండు పేలవ ప్రదర్శన ఆధారంగా కెప్టెన్ను ప్రశ్నించాల్సిన అవసరం లేదని kapil dev చెప్పాడు. రోహిత్ చాలా ఏళ్లుగా ఎంతో చేశాడని, అతని మీద అనుమానాలు అక్కర్లేదన్నాడు. ఆసీస్ టూర్లోనే తిరిగి ఫామ్ అందుకుంటాడని తాను భావిస్తున్నట్లుగా kapil dev చెప్పుకొచ్చాడు. ప్రస్తుత పరిస్థితుల్లో రోహిత్కు తన ఫామ్ చాలా ముఖ్యమన్నాడు. గతంలో బాగా ఆడిన ఒకటి రెండు వైఫల్యాల తర్వాత కొందరు విమర్శించడం ప్రారంభిస్తారని kapil dev వ్యాఖ్యానించాడు. ఆరు నెలల క్రితం అతను టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచినప్పుడు తనను ఎవరూ ఈ ప్రశ్న అడగలేదని కపిల్ గుర్తు చేశాడు. అతను రాణించకపోతే అక్కడ ఉండడని కపిల్ తేల్చేశాడు. రోహిత్ ఖచ్చితంగా పుంజుకుంటాడని, ఒక మంచి ఇన్నింగ్స్తో అంతా నార్మల్ అయిపోతుందంటూ kapil dev విశ్లేషించాడు. ఇదిలా ఉంటే ఆస్ట్రేలియా సిరీస్ సందర్భంగా రోహిత్ ఎప్పుడు టీమిండియా కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినా ఓటమిని చవి చూడాల్సి వస్తుంది. సిరీస్ మధ్యలో రోహిత్ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినప్పుడల్లా భారత జట్టుపై ఆస్ట్రేలియా ఆధిపత్యం కనబరుస్తోంది. ఇలా జరగడం మొదటిసారి కాదు. rohit sharma ఇప్పటి వరకు మూడు సార్లు ఆస్ట్రేలియాతో సిరీస్కు కెప్టెన్గా వ్యవహరించాడు. అన్నిసార్లు జట్టుకు ఓటమి ఎదురైంది. అదే సమయంలో బుమ్రా కెప్టెన్గా సక్సెస్ అయ్యాడు. దీంతో rohit sharma వస్తే చాలు జట్టు ఓడిపోతుందనే అభిప్రాయం క్రికెట్ అభిమానుల్లో బలంగా నాటుకుపోయింది.